ఒక వానరం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, రాజుగారికి దగ్గరగా వచ్చింది, బాగా మచ్చికయింది. రాజుగారు కూడా దాన్ని ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి తను చక్కగా దాంతో కాసేపు కాలక్షేపం చేసేవాళ్ళు. అలా కొన్నాళ్ళకి వారిద్దరి మధ్య విడదీయరాని అనుబంధం ఏర్పడింది. ఎంతగా అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత అనుబంధం ఏర్పడింది. అందరూ ఈ కోతితో ఏంటి రాజుగారికి అని అనుకునేవాళ్ళు. ఎంత ఇష్టం ఏర్పడిపోయిందంటే దానికి బాధ్యతలు అప్పచెప్పి అంత ఇష్టం ఏర్పడిపోయింది. అంగరక్షకుడుగా కోతిని నియమించాడు. కోతి బుద్ధి, అంగరక్షకుడిగా నియమిస్తే ఎలా? కానీ ఇష్టం, ఆ ఇష్టం ఆ కళ్ళని కప్పేసింది. ఖడ్గాన్ని ఇచ్చారు రాజుగారు. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. ఆ రాజుగారు కూడా ఈ కోతి ఎంత బాగా నన్ను తను చూసుకోవడం చాలా ముచ్చటగా అనిపించేది అనమాట. ఇలా సంతోషంగా కాలం గడుస్తుంది. ఒకరోజు రాజుగారు విశ్రమించారు. విశ్రమిస్తే దాని కాపలాగా పక్కనున్న కోతి కాపలా కాస్తూ ఒక తిమ్మిరిగా అని శబ్దం చేస్తూ రాజుగారి నిద్రని భంగం కలిగిస్తూ ఉంది. ఇక కోతికి బాగా కోపం వచ్చింది. మా రాజుగారు నువ్వు ఇలా భంగం కలిగిస్తే ఎలా అని చెప్పేసి దాన్ని కాస్త చేతులతో అలా తరిమేసింది. మళ్ళీ కొంతసేపటికి మళ్ళీ ఆ తిమ్మి అని శబ్దం చేస్తుంది. ఓయ్ చెప్తే వినిపించుకోవా అని రుమాలు తీసుకొని మళ్ళీ దాన్ని తరిమింది. ఇక కొంతసేపటి వరకు బాగానే ఉంది. మళ్ళీ తిమ్మిరిగొచ్చింది అని శబ్దం చేస్తూ మరింతగా శబ్దం చేస్తుంది. దానికి ఇంకా కోపం వచ్చింది. తను అన్నిసార్లు లేవడం తనకి చిరకాగ్గా ఉంది, రాజుగారికి నిద్రభంగం కలిగిద్దేమోనని భయంగానూ ఉంది. ఈసారి లాభం లేదు అని చెప్పేసి తన దగ్గరున్న పెద్ద ఖడ్గం ఇచ్చారు కదా అంగరక్షకుడు అప్పచెప్పి ఆ ఖడ్గాన్ని తీసుకొని ఒక్కసారిగా ఈ తిమ్మిరీగని నరికేద్దామని చెప్పేసి ఆ ముక్కు మీద వాలిన తిమ్మిరీగని నరికేసింది. ఆ తిమ్మిరీగ చచ్చింది. దాంతోపాటు రాజుగారి ముక్కు కూడా తెగి అవతల పడింది. ఇదండి కథ. అంటే ప్రేమ వేరు, బాధ్యతను అప్పచెప్పడం వేరు. ప్రేమ ఉంది కదా అని అందరికీ మనం బాధ్యతలు అప్పచెప్పకూడదు. ఎవరి యొక్క శక్తి సామర్ధ్యాలను బట్టి, ఆలోచన విధానాన్ని బట్టి బాధ్యతలు అప్పచెప్పాలి. కోతి అంటేనే అల్లరిది అని అర్థం. అలాంటి కోతికి నీ యొక్క అంగరక్షకుడి బాధ్యత ఎలా అప్పచెప్తావు? రాజుగారంటే ఎందరికో సేవ చెయ్యాలి. అలాంటి ఆయన యొక్క ఆత్మరక్షణని ఒక కోతికి అప్పచెప్తే ఎలాగా? సమర్థత ఉన్న వాళ్ళకే ఆ పనిని అప్పచెప్పాలి కానీ ప్రేమ ఉంది కదా అని అప్పచెప్తే దానివల్ల లాభం కన్నా ఎక్కువ నష్టమే జరుగుతుంది ఫ్రెండ్స్.